ఇక్కడ ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చే ముందు నేను ఫోన్లో బిజీగా ఒకటి చూస్తూ ఉంటే ఏంది అంటే, మనం నిజంగా కూడా కొన్ని కొన్ని విషయాల్లో మనం మార్కెటింగ్ చక్కగా చేసుకోలేదు. మన నాయకుడు కేసీఆర్ గారి పనితనాన్ని ప్రపంచం మొత్తానికి తెలిసే విధంగా చెప్పడంలో కానీ వివరించడంలో కానీ పార్టీగా నాతో సహా మనందరం కూడా విఫలమైన. నాయకుడు గొప్పగా పనిచేసినాడు, ప్రజలకు సేవలు అందించినాడు, ప్రజల కోసం పదేళ్ళు తపన పడ్డాడు ముఖ్యమంత్రిగా. చెప్పడంలో మనం విఫలమైనాం. ఇక్కడికి వచ్చే ముందు ఫోన్లో చూస్తూ ఉంటే నేను పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో ఆనాడు ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడే పోలవరం ప్రాజెక్టు గురించి సినిమాలు వచ్చినాయి, కథలు వచ్చినాయి, చాలా వచ్చినాయి. పోలవరం ప్రాజెక్టు ఒరిజినల్గా కాన్సెప్చువల్గా అనుకున్నది పంతొమ్మిది వందల నలభైవ దశకంలో, అంటే స్వాతంత్రం రాకపూర్వం. అల్టిమేట్గా శంకుస్థాపన జరిగింది పంతొమ్మిది వందల ఎనభైలో టంగుటూరి మన టి అంజయ్య గారు, టంగుటూరి టంగుటూరి పంతులు కాదు, టి అంజయ్య గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పంతొమ్మిది వందల ఎనభైలో ఆనాడు శంకుస్థాపన చేసిండ్రు. పనులు మొదలయ్యింది, ఫార్మల్గా పనులు మొదలైంది రెండు వేల నాలుగో సంవత్సరంలో. యాక్చువల్గా కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది జూన్ రెండు వేల పద్నాలుగులో. జూన్ రెండు వేల పద్నాలుగు నలభయో పంతొమ్మిది వందల నలభైలో అనుకుంటే, ఎనభైలో రాయేస్తే, రెండు వేల నాలుగుల డ్రాయింగులు గీస్తే, రెండు వేల పద్నాలుగు జూన్లో పనులు మొదలు పెడితే ఇవాళ చూసిన అయిపోయిందా లేదా అని. ఇప్పుడు ఏం చెప్తున్నారు తెలుసా, అందులో రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్కు అయ్యే అవకాశం ఉంది అని చెప్తున్నారు. అంటే కేసీఆర్ పనితనానికి ఇతర రాష్ట్రాల పనితనానికి తేడా ఏందో చెప్పడానికి మాత్రమే ఇది నేను చెప్తా ఉన్నా. ఎక్కడ ఎక్కడ పంతొమ్మిది వందల నలభై, ఎక్కడ పంతొమ్మిది వందల ఎనభై, ఎక్కడ రెండు వేల పద్నాలుగు, ఎక్కడ రెండు వేల నాలుగు, ఎక్కడ రెండు వేల ఇరవై ఏడు. అదే కేసీఆర్ గారు ఇప్పుడే మా గంగుల కమలాకర్ అన్న చెప్పిండు, రెండు వేల పదహారులో శంకుస్థాపన చేస్తే నాలుగేండ్లు మూడేండ్లు తిరగకుండానే అక్కడ బరాజ్ ఓపెనింగ్, ఆ తర్వాత ఐదారేండ్ల లోపలనే ప్రపంచంలోనే అతి పెద్దదైన లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును పూర్తి చేసిన నాయకుడు కేసీఆర్ గారు. ఇది ఎవరు అవునన్నా కాదన్నా ప్రపంచ చరిత్రలో నిలిచిపోయే మాట. సరే, మనం అంటే పడని వాళ్ళు రకరకాలుగా మాట్లాడవచ్చు, కానీ ఇవాళ రాకేష్ రెడ్డి డాక్యుమెంటరీలో ఒక చిన్న చిన్న మాట, ఒకటే మాటతో ఒక రైతు నా మనసు గెలుచుకున్నాడు. ఆ నీళ్ళని చూపెట్టి మల్లన్న సాగర్ గడ ఒక గొర్రెల కాపురం, మరి ఆ తమ్ముడు ఆ సోదరుడు రైతు, ఎక్కడ నీళ్ళు ఇవి అన్నాడు రాకేష్. కాళేశ్వరం నీళ్ళు అన్నాడు ఆయన. కాళేశ్వరం నీళ్ళేనా అంటే కాకెక్కడి, అది కాకపోతే ఎక్కడి మరి, ఒకటే మాట, కాకపోతే ఎక్కడి అంటే చిన్న మాట ఇది, కానీ అందులో ఎంత లోతైన అర్థం ఉందో దాన్ని బట్టి మనం చెప్పుకోవచ్చు. వాళ్ళ కాంగ్రెస్ వాడు ఏం చెప్పినా, బీజేపీ ఆయన ఏం చెప్పినా వాస్తవాలు వాస్తవాలుగానే ఉంటాయి. ఇక్కడ ఒక్క అడుగు వెనకకేసి మీకు ఒక రెండు విషయాలు, అంటే ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ పెద్దలు, మీకు విఘ్నులు, మీకు తెలుసు, మీడియా మిత్రులకు కూడా తెలుసు, కానీ తెలియని వాళ్ళ కోసం ముఖ్యంగా టీవీల్లో కానీ పత్రికల్లో కానీ చూసేటోళ్ళ కోసం కానీ ఒక్క మాట మాత్రం మనం గుర్తు చేసుకోవాలి. ఎందుకు తెలంగాణకు కేసీఆర్ గారు వచ్చేదాకా నీళ్లు రాలేదు?
ఎందుకు తెలంగాణ రైతులకు కన్నీళ్ళే వచ్చినాయి? కేసీఆర్ వచ్చేదాకా, తెలంగాణ వచ్చేదాకా నీళ్ళెన్నడూ ఎందుకు మన బిల్లకు రాలేదు, మన పొలాలకు రాలేదు? ఇప్పుడే సురేష్ రెడ్డి గారు చెప్పినారు, పోచంపాడు కడితే చివరికి దాని కింద మొట్టమొదటి నియోజకవర్గం ఆర్మూరు, ఆర్మూరులోకే చివరి దాకా నీళ్లు రాని పరిస్థితి. అంటే డ్యామ్ కింద ఉండే మొదటి నియోజకవర్గానికే చివరి చివరి దాకా చివరి తడికి నీళ్లు రాకపోతే, చివరి మడికి నీళ్లు రాకపోతే, ఫస్ట్ డిస్ట్రిబ్యూటర్కి నీళ్లు రాకపోతే లాస్ట్ డిస్ట్రిబ్యూటర్కి మూడు వందల ఎనభై కిలోమీటర్ల అవతల ఎక్కడికి వెళ్ళి వస్తాయి? అంటే డెబ్బై ఒకటో డిస్ట్రిబ్యూటర్కి నీళ్ళు ఎక్కడికి వెళ్ళి వస్తాయి? అంటే దీపం కిందనే చీకటి ఎక్కువ ఉంటుంది అన్నట్టు పోచంపాడు కిందనే ఆర్మూరుకు బాల్కొండకు నీళ్లు దిక్కులేవు. ఎందుకు ఈ పరిస్థితిని ఆలోచిస్తే తెలంగాణ జియోగ్రఫీ మనం ఒక్కసారి అర్థం చేసుకోవాలి. కేసీఆర్ గారు ఎప్పుడు మా క్యాబినెట్ సమావేశాల్లో, మాకు పార్టీ అంతర్గత సమావేశాల్లో చెప్తా ఉంటారు, అందరూ పెన్ను పేపర్ పట్టుకోండి రాసుకోండి అంటాడు చిన్నపిల్లలకి చెప్పినట్టు. అప్పుడప్పుడు మాకు కూడా విసుగొచ్చేది, ఏం సార్ మనం మరీ బడి పంతులు లెక్క బడిల పిల్లలకి చెప్పినట్టు ఏంది ఇది అని. కానీ కొన్ని కొన్ని విషయాలు ఒకటికి రెండు సార్లు పన్నెండు సార్లు రాస్తే గుర్తుపెట్టుకుంటే మనకు రుబ్బితేనే ఎక్కుతాయి. అట్లాగే ఒక్క మాట, తెలంగాణకు ఎందుకు నీళ్లు రాలేదు, ఎందుకు ఇవ్వలేకపోయినారు అంటే, సరే ఒకటేమో వివక్ష ఇవ్వకూడదు అనే ఒక ఎజెండా, కిందికి నీళ్లు తీసుకొని పోవాలనే ఎజెండా ఒకటైతే, రెండవది మన తెలంగాణ యొక్క భౌగోళిక పరిస్థితి. ఇవాళ తెలంగాణను భౌగోళికంగా చూస్తే ఇట్లా ఒక గుడిసెలాగా తెలంగాణ ఉంటుంది, ఒక గుడిసె షేప్లో తెలంగాణ ఉంటుంది. ఈ గుడిసెకు ఒకవైపు నుంచి ఒరుసు నుంచి కింది నుంచి కృష్ణ పోతుంది, ఇంకో వైపు నుంచి గోదావరి పోతుంది. కృష్ణానది నూట పది నూట ఇరవై మీటర్ల మీద, సముద్రానికి నూట పది నూట ఇరవై మీటర్ల మీదకి వెళ్ళి కృష్ణానది పారకం ఉంటుంది మన తెలంగాణ మొత్తంగా చూస్తే. గోదావరి ఎనభై తొంభై నూరు మీటర్ల మీద గోదావరి. అంటే ఇట్లా గుడిసెలాగా తెలంగాణ ఉంటే ఒక వరుసకెళ్ళి కృష్ణ, ఇంకో వరుసకెళ్ళి గోదావరి, రెండు పోతాయి. అయితే ఇక్కడ హైదరాబాద్ ఇప్పుడు ఎక్కడైతే మనం కూర్చొని ఉన్నామో ఇది ఐదు వందల ముప్పై ఐదు మీటర్ల మీద ఉంటుంది. అంటే ఎనభై మీటర్ల కాడ మేడిగడ్డ ఉంటే హైదరాబాదు ఐదు వందల ముప్పై ఐదు మీటర్ల మీద ఉంటే మరి నీళ్ళు ఎట్లా తేవాలి? హైదరాబాద్కైనా మార్గమధ్యంలో ఉండే వివిధ జిల్లాలకైనా ఏ ప్రాంతానికైనా నీళ్ళు ఎట్లా తేవాలి?